మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Kiran TV Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు js shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మరి అక్టోబర్ 2వ తేదీన సూర్యగ్రహణం వస్తుంది. మరి ఈ సూర్యగ్రహణం రోజు ఎవరెవరు ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు ఈ సూర్యగ్రహణం మనకు కనిపిస్తుంది అనేసి అని అంటారా? ఒకసారి తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఫస్ట్ అసలు సూర్యగ్రహణం, చంద్రగ్రహణం మనకి ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరంలో భారతదేశంలో ఎటువంటివి కనబడవమ్మ. గ్రహణాలు మనకైతే కనబడవు. కాకపోతే ఏంటంటే సూర్యుడు చంద్రమానాలు మనం పంచాంగంలో అన్నీ కూడా ఆచారాలు వ్యవహారాలని కొన్ని కూడా చంద్రుడి మీద ఆధారంగా చేయటం అవన్నీ ఉంటాయి. కాబట్టి చంద్రగ్రహణం సూర్యగ్రహణం మనం పాటించాలా వద్దా అని అందరూ సందేహం ఉంటుంది. అది ఇక్కడ ఏంటంటే సూర్యగ్రహణం అనేటువంటిది మనకు రాబోయే అక్టోబర్ 2వ తారీఖు కన్యారాశిలో హస్తా నక్షత్రయుక్తంగా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఇది మనకు కనబడదు. కాబట్టి పాశ్చాత్య దేశాల్లో మనకు ఐరోపా దేశాలు, అమెరికాలో కొంత భాగము మనకు వాళ్ళకు వీక్షణగా ఉంటుంది. మనకేంటంటే వాళ్లకు సూర్యోదయం అయ్యే సమయం, మనకేమో రాత్రి అయ్యే సమయం కాబట్టి మనకు కనబడదు ఆ గ్రహణం అనేటువంటిది. వాళ్ళకేంటంటే పొద్దుకి అంటే అప్పుడు సూర్యోదయం అయ్యే సమయం కాబట్టి అమావాస్య అప్పుడు వాళ్ళకి సూర్యోదయం అవుతుంది కాబట్టి వాళ్ళకి ఆ గ్రహణం అనేది కనబడుతుంది. అంటే గ్లోబులో మనకి అనేక టైమ్స్ ఉంటాయి, కాలమానం పరిస్థితి. ఇప్పుడు మనకన్నా ముందర సూర్యోదయం ఎవరికి తూర్పులో మనకి ఎక్కువగా జరిగేదంటే న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వాళ్ళకి మొదటిగా మనకు సూర్యోదయం అక్కడ స్టార్ట్ అవుతుంది. మన భారతదేశంలో జపాను రైజింగ్ సన్ అని మనకు పక్క దేశమైనటువంటి జపాన్ నుంచి రైజింగ్ సన్, మనకు అరుణాచల్ ప్రదేశ్ నుంచి తూర్పు ప్రాంతంగా అక్కడి నుంచి మనకు సూర్యరశ్మి పడుతుందని చెప్పని అంటారు. కాబట్టి మనకు ఈ గ్రహణం అనేది గోచరంలో లేదు కాబట్టి మన నియమాలు పాటించాలా వద్దా అనే దానికి వస్తే ఇక్కడ సూర్యుడు చంద్రుడు మన నిత్యం కూడా కనిపించేట ప్రత్యక్ష దైవాలు.
అవును.
మరి పాటించాలా అని అంటే ఒకటేంటంటేనమ్మా, ముఖ్యంగా గ్రహణ సమయంలో అల్ట్రావైలెట్ రేస్ అని కొన్ని ఉంటాయి మనకు చెప్పారు. ఈ రేసు ఏంటంటే దేవతా స్వరూపాన్ని తగ్గించి ఆ సమయంలో గ్రహణ సమయంలో దేవతా స్వరూపం అనేటువంటి వాళ్ళ యొక్క శక్తిని కోల్పోయి మనకు రాక్షస గణాలుగా చెప్పబడుతున్నటువంటి రాహుకేతులతో కబళించబడేటువంటి ఈ చంద్రుడు సూర్యుడు అలానే మనకు ఈ గ్రహణాలు కలుగుతాయి. వాటిని ఇంగ్లీష్లో హెడ్ అండ్ టైల్ అంటారు జనరల్గా, dragon of the head and tail అని. కాబట్టి వాటి వల్ల మనకు ఈ గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఆ ఒక ఛాయ, వాడు కూడా షాడో అనేది కనబడుతుంది. ఆ షాడో పడితే మనకు కూడా అవయవ లోపాలతో జననం అయ్యే అవకాశం ఉంటుంది పిల్లలు అని చెప్పి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు మాత్రం 100% ఏ దేశంలో ఉన్నా పాటించాలి. గర్భిణీ స్త్రీలు మాత్రం 100% పాటించాల్సిందే. మిగతా వాళ్ళు వాళ్ళ యొక్క గ్రహణం సమయం వాళ్ళ దేశాల్లో పడితే దాని తరుణ పాటించాలి తప్ప గర్భిణీ స్త్రీలు ఎక్కడున్నా మాత్రం పాటించాలి. ఎందుకు అంటే ఆ రేస్ అనేది కాంతి వలయమును అర అంటాం మనం. ఆ కాంతి వలయం అంతా కూడా ఉంటూ ఉంటుంది. సూర్యుడు కాంతి, చంద్రుడు కాంతి మనం ప్రతి దేశంలో పడుతూ ఉంటాయి. కాబట్టి అంటే ఇక్కడ ఏం లేదన్నమాట, సూర్యుడు ఒక భాగంలో సూర్యోదయం అయితే ఇంకో భాగం ఆటోమేటిక్ చీకటి అవుతుంది. అది ఇంకోటి చంద్రభాగంగా చెప్తాం. ఎక్కడైతే చంద్రుడు ఉదయిస్తూ ఉంటాడో ఆటోమేటిక్ ఇంకో దగ్గర సూర్యోదయం అవుతూ ఉంటుంది. అంటే ఒక దగ్గర కాంతి ఆ షాడో పట్టడం వల్ల ఇంకో దగ్గర నుంచి మళ్ళీ రాత్రి కాంతి, ఉదయం కాంతి సూర్యుడు అయితే రాత్రి కాంతి చంద్రుడు, అలా రెండు రేస్ పడటం వల్ల జీవనం నడుస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు మాత్రం 100% ఎక్కడ ఏ దేశంలో ఉన్నా ఆ సమయాన్ని ఏదైతే ఉంటుందో బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండడం అనేది మంచిది. అయ్యా కొంతమంది అంటారు ఈ కదలకూడదు, గర్భిణీ స్త్రీలు పండుకొనే ఉండాలా అనేది కూడా మనకు చెప్పబడుతుంది.
అవును.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మరి గర్భిణీ స్త్రీలు వేరే దేశాల్లో పడేటువంటి ఎక్కడైతే దేశాల్లో ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలు మాత్రం నియమబద్ధంగా వాళ్ళు ఎలా పడుకున్న ఆకారంలో ఎట్లా ఉంటే అట్లానే ఉండాలి, వాళ్ళని అటు ఇటు కదపకుండా ఉండాలి. ఎందుకంటే దానివల్ల అవయవ లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే కనబడదో ఒక దేశంలో కనబడకపోతే మాత్రం వాళ్ళు పనులు చేసుకోవచ్చు, కానీ కాంతి పడకుండా ఇంట్లో ఇంట్లో పనులు చేసుకోవాలి, బయటికి వెళ్ళకూడదు. ఆ రేస్ అనేది పడతాయి కాబట్టి బయటికి వెళ్ళకుండా ఇంట్లో మీరు అనేక పనులు చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంట్లో కూడా మీరు అన్ని పనులు చేసుకుంటూ ఉంటే కనుక ఎటువంటి దోషం లేదు. ఏదన్నా బయటికి వెళితే ఆ రేస్ పడతాయి కాబట్టి ఇంట్లో మీరు అన్ని పనులు చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు గ్రహణం సమయం అనేటువంటిది ఏదైతే ఉందో మనకు పడకపోతే ఈ యొక్క నియమం మాత్రం పాటించాలి. మిగతా నియమాలు పాటించినా పాటించకపోయినా పర్వాలేదు, కానీ ఒక గర్భిణీ స్త్రీలు మాత్రం తప్పనిసరిగా పాటించాలా. తన ఇంట్లోనే ఉండి బయటికి ఆ కాంతి పడకుండా చూసుకొని ఉండాలి.
అలాగే గురువుగారు, అక్టోబర్ 2వ తారీఖున మరి సూర్యగ్రహణం వస్తుంది. ఈ గ్రహణ సమయంలో ఎవరెవరు ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు ఎక్కడ గ్రహణం పడుతుంది, ఎక్కడ గ్రహణ ప్రభావం ఉండదు అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
నమస్కారం.